హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలో భాగంగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మహిళలందరికీ సంవత్సరానికి మూడు ఉచిత సిలిండర్లు అయితే గత ఇరవై రోజుల నుంచి అయితే పంపిణీ చేస్తున్నారు. ఈ యొక్క పథకానికి సంబంధించి లబ్ధిదారులు అందరికీ సంబంధించి సిలిండర్ అనేది పంపిణీ అనేది అయ్యాయా లేదా, వారికి పేమెంట్ అనేది వెళ్ళిందా లేదా అనే దానికి సంబంధించి ప్రస్తుతం ఏపీ ప్రభుత్వం రివ్యూ అయితే నిర్వహించడం జరిగింది. ఈ యొక్క రివ్యూలో వివిధ దశల్లో కొంతమందికి పేమెంట్లు వెళ్ళలేదని అయితే గుర్తించగా, ఈ విధంగా చాలా మందికి సంబంధించి పేమెంట్ అనేది రాలేదని, అలాగే మరికొంతమందికి అర్హత అనేది ఉన్నా మాకు సిలిండర్లు రాలేదని అధిక మొత్తంలో కొంతమేర కంప్లైంట్లు వస్తున్న నేపథ్యంలో ఏపీ ప్రభుత్వం తాజాగా ఒక వెబ్సైట్ అయితే ప్రారంభించబోతున్నట్లు సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. అయితే ప్రస్తుతం ఈ యొక్క వెబ్సైట్ అనేది సంబంధిత అధికారుల వద్ద మాత్రమే ఉందని, రానున్న రోజుల్లో మిగతా లబ్ధిదారులు కూడా ఈ యొక్క వెబ్సైట్ అనేది యాక్సెస్ చేసుకునే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ప్రస్తుతం ఎవరికైతే ఈ యొక్క సిలిండర్ అనేది రాలేదో అటువంటి వారందరూ వారికి సంబంధించిన స్టేటస్ అనేది చెక్ చేసుకోవడం కోసం తప్పనిసరిగా రేషన్ కార్డు నంబర్ కనుక తెలియజేసినట్లయితే వారికి ఎలిజిబిలిటీ అనేది ఉందా లేదా, ఒకవేళ ఎలిజిబిలిటీ కనుక లేకపోయినట్లయితే ఎందుకు వారికి ఎలిజిబిలిటీ అనేది లేదు, ఎందుకు వారికి సంబంధించిన సబ్సిడీ డబ్బులు అనేది రాలేదు అనే దానికి సంబంధించి సంబంధిత అధికారులు లబ్ధిదారులకు పూర్తి వివరణ అనేది ఇస్తున్నట్లు సమాచారం రావడం జరిగింది. అయితే మనకు సంవత్సరానికి మూడు సిలిండర్లు అంటే ప్రతి నాలుగు నెలలకి ఒకసారి మాత్రమే సిలిండర్ అనేది మీరైతే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది కాబట్టి, అంటే ఉచిత సిలిండర్ మీరైతే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది కాబట్టి మొదటి విడతలో భాగంగా మనకు ఐదు నెలల సమయం అనేది ఇవ్వడం జరిగింది. ఈ ఐదు నెలల్లో ఏదైనా సరే మిస్టేక్స్ అనేది ఉన్నట్లయితే రెక్టిఫై అనేది చేసుకోవడం కోసం ఏపీ ప్రభుత్వం యొక్క నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అయితే మొదటి విడతలో భాగంగా చాలా మంది ఈ యొక్క సిలిండర్లకి బుక్ అనేది చేసుకున్నట్లయితే అన్ని అర్హతలు ఉన్న వారికి సంబంధించి నలభై ఎనిమిది గంటల్లో సిలిండర్ అనేది డెలివరీ అనేది అయిన తర్వాత వారికి సంబంధించిన సబ్సిడీ డబ్బులు అనేది వారి యొక్క బ్యాంక్ అకౌంట్ అంటే వారి యొక్క గ్యాస్ కనెక్షన్ కు ఏదైతే ఆధార్ నంబర్ లింక్ అనేది అయి ఉందో ఆ బ్యాంక్ అకౌంట్ కు పేమెంట్ అయితే పడడం జరిగింది. మరికొంతమందికి పేమెంట్ అనేది వేసినా కూడా వారి యొక్క బ్యాంక్ అకౌంట్ కి పడట్లేదని ప్రస్తుత ప్రభుత్వం గుర్తించి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా సంబంధిత మహిళలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ బ్యాంక్ అకౌంట్ కు ఆధార్ నంబర్ లింక్ అనేది అయ్యే విధంగా ఈకేవైసీ చేసుకోమని ఒక ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. ఇందులో భాగంగా చాలా మంది బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నారని, అయితే మీరు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం అనేది లేకుండా కింద డిస్క్రిప్షన్ లో నేను మీకు ఒక లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్ లో కానీ లేకపోతే మీకు సంబంధించి సచివాలయానికి వెళ్ళినా కూడా మీరు ఈ యొక్క బ్యాంక్ అకౌంట్ కు ఎన్పిసిఐ మీరైతే చేసుకోవచ్చు. అలాగే తప్పనిసరిగా గ్యాస్ కనెక్షన్ కు ఆధార్ నంబర్ లింక్ అనేది చేసుకుని ఈకేవైసీ చేసుకుని ఉండాలని కూడా తెలియజేయడం జరిగింది. ఇప్పుడు ఈ యొక్క రెండింటికి సంబంధించి నేను మీకు పూర్తి క్లారిటీతో ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. మీరు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు. మీరు డైరెక్ట్ గా ఈ యొక్క వెబ్సైట్ లోనే మీకు సంబంధించిన ఈకేవైసీ చేసుకోవడంతో పాటు ఆధార్ నంబర్ కు ఎన్పిసిఐ కూడా మీరైతే చేసుకోవచ్చు. మనకు రెండో విడత సిలిండర్లకు సంబంధించిన సిలిండర్ అనేది బుక్ చేసుకునే లోపల తప్పనిసరిగా మొదటి విడతలో భాగంగా ప్రతి ఒక్కరికి హండ్రెడ్ పర్సెంట్ సిలిండర్ అనేది డెలివరీ అనేది అవ్వాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ యొక్క నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. మనకు ఇప్పటివరకు మొదటి విడతలో భాగంగా సిలిండర్ అనేది బుక్ చేసుకున్న తర్వాత ఇంకా కొంతమందికి పేమెంట్ అనేది పడలేదని గుర్తించిన ఏపీ ప్రభుత్వం ఈ రోజున మిగిలిన వారందరికీ పేమెంట్ అయితే వేయడం జరిగింది. రానున్న మూడు రోజుల పాటు తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఈ యొక్క ఉచిత సిలిండర్లకు సంబంధించి వివిధ దశల్లో పేమెంట్ అనేది ఎవరికైతే ఆగిపోయి ఉన్నాయో, అలాగే సిలిండర్లు అనేది వివిధ దశల్లో ఎవరికైతే పంపిణీ అనేది కాలేదో అటువంటి వారందరి యొక్క సమస్యలు అనేది వెంటనే పరిష్కరించే విధంగా ఏపీ ప్రభుత్వం అయితే చర్యలు అయితే చేపడుతోంది.
త్వరలోనే మనకు మీ యొక్క స్టేటస్ అనేది చెక్ చేసుకోవడం కోసం కొత్తగా ఒక వెబ్సైట్ కూడా అందుబాటులోకి తీసుకురాబోతున్నట్లయితే తెలియజేశారు. ఇప్పుడు మొదటగా బ్యాంక్ అకౌంట్ కు ఎన్పిసిఐ అనేది ఏ విధంగా చేసుకోవాలి, మీకు ఎన్పిసిఐ అనేది అయి ఉందా లేదా ఆన్లైన్ లో ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఆ తర్వాత మనకు గ్యాస్ కనెక్షన్ కు eKyc ఏ విధంగా చేసుకోవాలో ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క వెబ్సైట్ లింక్ నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను. ఈ యొక్క వెబ్సైట్ కనుక మీరు ఓపెన్ చేసినట్లయితే మీకు ఈ విధంగా వస్తుంది. అయితే చాలా మందికి అన్న మీరు అన్ని కంప్యూటర్ లో చెప్తున్నారు, మేము మొబైల్ ఫోన్ ఓపెన్ చేసినట్లు మాకు ఆప్షన్లు వేరేగా వస్తున్నాయని చాలా మంది అయితే చెప్పడం జరిగింది. అయితే నేను మీకు క్లారిటీగా అర్థం అవడం కోసం మాత్రమే ఈ యొక్క వెబ్సైట్ లో నేను మీకైతే చూపిస్తున్నాను. మీకు ఆప్షన్లు దీనికి సంబంధించిన స్క్రీన్ షాట్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్ అంటే ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు స్క్రీన్ షాట్ అనేది మీరు మొబైల్ ఫోన్ లో కనుక ఓపెన్ చేసినట్లయితే ఈ విధంగా వస్తుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే నాకు ప్రోడక్ట్, అలాగే కన్సూమర్ ఆప్షన్, మీడియా, అలాగే ట్రాన్సాక్షన్ నెక్స్ట్ ఫండ్స్, అలాగే డెవలపర్ బిజినెస్ అనే ఆప్షన్ ఉన్నాయి కదా. మీకు కూడా ఇలాగే చూసుకున్నట్లయితే దీనికి సంబంధించిన స్క్రీన్ షాట్ ఇక్కడ నేను మీకైతే చూపిస్తున్నాను. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ మీకు అన్ని ప్లస్ సింబర్లు ఉన్నాయి కదా. ఇక్కడ కన్సూమర్ ఆప్షన్ చూసారు కదా, ఈ యొక్క ప్లస్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసినట్లయితే మీకు వస్తుంది. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే నేను సిస్టమ్ ఏం చేశానంటే కన్సూమర్ ఆప్షన్ మీద క్లిక్ చేశాను. సేమ్ అవే ఆప్షన్ నాకు ఇక్కడైతే చూపించాయి. మీకు కూడా ఇక్కడ చూసుకున్నట్లయితే ఇందులో మనకు చివరి ఆప్షన్ కనుక చూసుకున్నట్లయితే భారత్ ఆధార్ సీడింగ్ ఎనేబుల్ అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. సో నేను కూడా ఈ యొక్క వెబ్సైట్ లో అదే క్లిక్ చేస్తున్నాను. మీకు అర్థం అవడం కోసం ఈ విధంగా నేనైతే చూపిస్తున్నాను. ఇక్కడ మెయిన్ గా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటంటే ఇది మనకు రిక్వెస్టింగ్ ఫర్ ఆధార్ సీడింగ్ అంటే బ్యాంక్ అకౌంట్ కు ఆధార్ నంబర్ లింక్ చేసుకోవడం కోసం మాత్రం ఈ యొక్క అప్లికేషన్ అంటే ఇక్కడ మనకి ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే ముందుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కు ఆధార్ నంబర్ లింక్ అనేది అయ్యిందో లేదో చెక్ చేసుకోవడం కోసం మొబైల్ ఫోన్ లో కనుక చూస్తున్నట్లయితే ఇక్కడ మీకు టైం పడుతుంది చూడండి. ఇక్కడ టైమ్స్ ఎక్స్పైర్డ్ దగ్గర ఇక్కడ డౌన్ యారో అలాగే అప్ యారో చూపిస్తుంది. ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు నాలుగు ఆప్షన్లు అయితే వస్తాయి. అలాగే ఇక్కడ మీరు సిస్టమ్ లో ఓపెన్ చేసినట్లయితే ఇక్కడ రిక్వెస్ట్ ఫర్ ఆధార్ సీడింగ్ లేకపోతే డౌన్ యారో మీద క్లిక్ చేసినా కూడా మీకు ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకు చెక్ your service status ఉంది కదా, రెండోది రెండోది ఎప్పుడు క్లిక్ చేయాలో నేను తర్వాత చెప్తాను. ఇక్కడ మనకు మూడో ఆప్షన్ ఉంది. మూడో ఆప్షన్ చూసారు కదా, గెట్ ఆధార్ మ్యాప్డ్ స్టేటస్ ఉంది కదా, ఇక్కడ గెట్ ఆధార్ మ్యాప్డ్ స్టేటస్ మీద నేను క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే మనకి ఏం అడుగుతుంది, ఆధార్ నంబర్ అడుగుతుంది. ఇక మీదట మీకు అర్థమయ్యే ఉంటుంది. నేను ఇప్పుడు నేను మీకు టోటల్ గా ఈ యొక్క సిస్టమ్ లో నేను మీకైతే చూపిస్తాను. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ముందుగా నా యొక్క ఆధార్ కార్డుకి ఈ యొక్క బ్యాంక్ అకౌంట్ కి ఎన్పిఎస్ అనేది అయి ఉందా లేదా చెక్ చేసుకోవడం కోసం ఇక్కడ నా యొక్క ఆధార్ నంబర్ నేనైతే ఎంటర్ చేస్తున్నాను. ఇక్కడ ఎంటర్ చేశాను. ఈ యొక్క క్యాప్చర్ మాత్రం తప్పులు లేకుండా మీరైతే ఎంటర్ చేయండి. ఎంటర్ చేశాను. చెక్ స్టేటస్ ఉంది కదా, ఇక్కడ నేను క్లిక్ చేశాను. క్లిక్ చేసిన వెంటనే నా యొక్క ఆధార్ కార్డుకి ఏదైతే మొబైల్ నంబర్ లింక్ అనేది అయి ఉంటుంది, ఇక్కడ నంబర్ కూడా చూపిస్తుంది. ఈ నంబర్కు నాకు ఒక ఓటీపీ అనేది వస్తుంది. నాకు ఓటీపీ అనేది వచ్చింది. ఇప్పుడు నేను ఓటీపీని అయితే ఎంటర్ చేస్తున్నాను. ఎంటర్ చేశాను. ఇక్కడ సబ్మిట్ బటన్ మీదనే క్లిక్ చేస్తున్నాను.
చూసారు కదా, చెక్ చేసిన వెంటనే ఇక్కడ నాకు ఆధార్ నంబర్ లాస్ట్ నెంబర్లు వచ్చింది. ఇలాగే ఆధార్ మ్యాపింగ్ స్టేటస్ చూసుకున్నట్లయితే ఎనేబుల్డ్ ఫర్ డీబీటీ అంటే డైరెక్ట్ బెనిఫిషరీ పద్ధతి ద్వారా మనకి ఏదైతే ప్రభుత్వ పథకాలకు సంబంధించిన పేమెంట్లు అనేది వేస్తున్నారో ఈ యొక్క పేమెంట్లు అనేది మనకు రావడం కోసం నాకు ఎన్పిసి అనేది ఎనేబుల్ అనేది అయితే చేయబడింది. ఇక్కడ ఎవరికైనా సరే ఎనేబుల్ కాకుండా డిజేబుల్ కనుక ఉనింది అంటే మాత్రం తప్పనిసరిగా నెక్స్ట్ నేను చెప్పబోయే ప్రాసెస్ మీరైతే ఫాలో అనేది అవ్వండి. ముందుగా ఇక్కడ మీకు సంబంధించి ఏదైతే ఈ యొక్క డీబీటీకి సంబంధించి మీకు ఎనేబుల్ అనేది ఉందా లేదా చెక్ చేసుకోండి. లాస్ట్ గా మీకు సంబంధించి ఎప్పుడు అప్డేట్ అనేది చేశారంటే ఆ యొక్క తేదీ కూడా వస్తుంది. అలాగే చూసుకున్నట్లయితే మనకి ఏ విధంగా ఉన్నాయి ఇక్కడైతే చూపిస్తుంది. అలాగే దీనికి సంబంధించి not applicable, అలాగే మనకు ఏ బ్యాంక్ కి ఎన్పిసి అనేది అయి ఉందో కూడా ఇక్కడ మనకైతే చూపించడం జరిగింది. మిగతా మనం ఏది మీరైతే పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ మెయిన్ గా మీరు గుర్తు పెట్టుకోవాల్సింది ఏ బ్యాంక్ కి ఎన్పిసి అనేది అయి ఉంది. ఇక్కడ బ్యాంక్ కి సంబంధించి ఎన్పిసి అనేది డీబీటీ దగ్గర ఎనేబుల్ అనేది ఉందా డిజేబుల్ అనేది ఉందా మీరు ఖచ్చితంగా మీరైతే చెక్ చేసుకోండి. ఇక్కడ ఎనేబుల్డ్ అని కనుక ఉండింది అంటే తప్పనిసరిగా మీకు ఇక మీదట ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఏ పథకానికి డబ్బులు వేసినా కూడా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కి అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ డిజేబిలిటీ కనుక ఉండింది అంటే నెక్స్ట్ ఏం చేయాలంటే ఇక్కడ మరలా పైన కనుక చూసుకున్నట్లయితే గెట్ ఆధార్ మ్యాప్డ్ స్టేటస్ అని ఉంది కదా, ఇక్కడ మరలా క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మనకు మొదటి ఆప్షన్ ఏమొస్తుందంటే రిక్వెస్ట్ ఫర్ ఆధార్ సీడింగ్. అంటే ఇప్పుడు నాకు డిజేబుల్డ్ కనుక ఉన్నా లేదా ఇప్పటి వరకు నేను బ్యాంక్ అకౌంట్ కు ఆధార్ నంబర్ లింక్ చేయకపోయినట్లయితే ఇప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ మీకు సంబంధించిన ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేయాలి. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే సెలెక్ట్ your bank account అంటే మీరు ఏ బ్యాంక్ కి ఆధార్ నంబర్ లింక్ అనేది చేయాలనుకుంటున్నారో ఆ యొక్క బ్యాంక్ ని ఇక్కడ సెలెక్ట్ చేయండి. అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, అన్ని రకాల బ్యాంకులకి ఇక్కడైతే రాలేదు. కొన్ని రకాల బ్యాంకులకు మాత్రం తప్పనిసరిగా మీరు ఏదైతే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఎక్కడైతే ఉంటుందో అక్కడికి వెళ్ళి ఆధార్ నంబర్ మీరైతే లింక్ అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఖచ్చితంగా మాత్రం ఇక్కడ మీకు ఏదైతే చూపిస్తుందో వీటికి మాత్రమే మీరు ఖచ్చితంగా మీ యొక్క ఆధార్ నంబర్ లింక్ అని మీరైతే చేసుకోవచ్చు. ఉదా ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ ఏదో ఒక బ్యాంక్ అయితే సెలెక్ట్ అనేది చేస్తున్నాను. ఎందుకంటే నాకు సంబంధించిన బ్యాంక్ అకౌంట్ అనేది ఇక్కడ లేదు కాబట్టి ఆల్రెడీ నాకు ఎస్బీఐకి లింక్ అనేది అయిపోయింది కాబట్టి ఇప్పుడు నేను లింక్ చేయాల్సిన అవసరం లేదు. మీకు చెప్పడం కోసం నేను ఇప్పుడు ప్రాసెస్ మీకు అయితే చూపిస్తున్నాను. ఇక్కడ నేను కెనరా బ్యాంక్ అయితే సెలెక్ట్ చేశాను. ఇక్కడ బ్యాంక్ అకౌంట్ నంబర్ అనేది మీరు రెండు సార్లు అయితే ఎంటర్ చేయాలి. నేను మరలా ఎంటర్ చేస్తాను. ఇక్కడ మనకు సీడింగ్ అలాగే డీసీడింగ్ అనేది డీసీడింగ్ అనేది ఉంది. డీసీడింగ్ అంటే ఏం లేదు, మీరు పూర్తిగా యొక్క బ్యాంక్ అకౌంట్ కు ఆధార్ నంబర్ అనేది తొలగించాలి అనుకున్నట్లయితే డీసీడింగ్ సెలెక్ట్ చేయండి. మీరు ప్రస్తుతం ఇంకా సీడింగ్ అనేది చేయకపోయినట్లయితే ఇక్కడ మనకు మూడు ఆప్షన్లు అయితే వస్తాయి. మొదటి ఆప్షన్ ఏంటంటే ఇప్పటివరకు మీరు ఈ యొక్క బ్యాంక్ అకౌంట్ కు ఆధార్ నంబర్ అనేది లింక్ చేయకపోయినట్లయితే ఫ్రెష్ గా మీరు లింక్ చేస్తున్నట్లయితే ఈ యొక్క ఆప్షన్ మీరైతే క్లిక్ చేయండి. రెండో ఆప్షన్ ఏంటంటే ఇదే కెనరా బ్యాంక్ లో మీకు రెండు అకౌంట్లు కనుక ఉన్నట్లయితే రెండో అకౌంట్ కి ఈ యొక్క ఆధార్ నంబర్ లింక్ చేసుకోవాలనుకున్నట్లయితే ఇది క్లిక్ చేయండి. ఇక్కడ మూడో ఆప్షన్ ఏంటంటే పూర్తిగా ప్రస్తుతం ఇక్కడ నేను కెనరా బ్యాంక్ ఉంది కదా, ఈ యొక్క కెనరా బ్యాంక్ నుంచి వేరొక బ్యాంక్ కి మీకు సంబంధించిన ఎన్పిసి అనేది మూవ్ చేయాలనుకున్నట్లయితే మూడో ఆప్షన్ మీద క్లిక్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను ఏం చేశానంటే మూడో ఆప్షన్ మీద నేను క్లిక్ చేస్తున్నాను. మూడో ఆప్షన్ మీద నేను క్లిక్ చేశాను. నాకు సంబంధించిన బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అనేది ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ ఈ యొక్క రెండో ఆప్షన్ మీరు తప్పనిసరిగా ఇవి ఎంటర్ అనేది చేసిన తర్వాత ఇక్కడ మనకు క్యాప్చా ఏదైతే వస్తుందో ఈ యొక్క క్యాప్చాని తప్పులు లేకుండా ఎంటర్ అనేది చేయండి. ఇవి నేనైతే ఎంటర్ చేస్తున్నాను. ఇక్కడ ప్రొసీడ్ అని ఉంది కదా, ఇక్కడ ప్రొసీడ్ మీద క్లిక్ చేస్తున్నాను. సో మనకి ఇక్కడ టర్మ్స్ అండ్ కండిషన్స్ అనేవి ఈ విధంగా వస్తాయి. అలా కిందకి మీరైతే స్క్రోల్ అనేది చేసి ఇక్కడ అగ్రి అండ్ కంటిన్యూ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే మన ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ నెంబర్ కి ఒక ఓటీపీ అనేది వస్తుంది. ఇక్కడ ఓటీపీని మనం అయితే ఎంటర్ చేసి సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేయాలి. సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేసిన వెంటనే మనకు చూసుకున్నట్లయితే నాకు సంబంధించి ఏదైతే బ్యాంకు ప్రస్తుతం ఆధార్ నంబర్ లింక్ అనేది అయి ఉందో ఈ యొక్క ఆధార్ నంబర్ల డేటాను ప్రస్తుతం ఈ యొక్క బ్యాంకుకు మూవ్ అనేది చేసుకోవడం కోసం ఈ యొక్క రిక్వెస్ట్ మనం అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. అంటే ప్రస్తుతం ఉన్న బ్యాంక్ అకౌంట్ నుంచి వేరే అకౌంట్ కూడా మీరు మ్యాపింగ్ అనేది పెట్టుకోవాలనుకున్నట్లయితే ఈ విధంగా మీరు పూర్తిగా ఈ యొక్క మ్యాపింగ్ అనేది మీరైతే పెట్టుకునే దానికి రిక్వెస్ట్ అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ వద్దు అనుకున్నట్లయితే క్యాన్సిల్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ ఓకే బటన్ మీద క్లిక్ చేసినట్లయితే ప్రస్తుతం ఏదైతే బ్యాంకుకి మీకు ఆధార్ నెంబర్ మ్యాపింగ్ అనేది అయిందో ఈ యొక్క ఆధార్ మ్యాపింగ్ మొత్తం ప్రస్తుతం మీరు సెకండ్ బ్యాంక్ ఏదైతే ఇస్తుంటారో ఆ యొక్క బ్యాంక్ కి లింక్ అనేది చేసుకోవడం కోసం రిక్వెస్ట్ అనేది పోవడం జరుగుతుంది. ఇక్కడ వద్దు అనుకున్నప్పుడు మీరు క్యాన్సిల్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ ఓకే బటన్ మీద క్లిక్ చేసినట్లయితే మాత్రం ప్రస్తుతం ఉన్న బ్యాంక్ అకౌంట్ కి లింక్ అయిన మ్యాపింగ్ అనేది వేరొక బ్యాంక్ అకౌంట్ కి అయితే మూవ్ అనేది అవుతుంది. ఇక్కడ ఓకే బటన్ మీద క్లిక్ చేసిన వెంటనే మనకు సంబంధించి ఇక్కడ రిక్వెస్ట్ అంటే రెఫరెన్స్ నంబర్ అనేది వస్తుంది. ఈ యొక్క రెఫరెన్స్ నంబర్ మీరైతే సేవ్ చేసుకోండి. ఇక్కడ మనకి యొక్క ప్రాసెస్ అనేది ఇలా మూవ్ అనేది అయిన తర్వాత ఇక్కడ చూసుకున్నట్లయితే ఫైనల్ గా మనకు సంబంధించిన యుఐడి రికార్డ్ అనేది మనకి ఇక్కడ సక్సెస్ అనేది అయితే రావడం జరిగింది. ఇక్కడ సక్సెస్ కనుక వచ్చినట్లయితే మీకు ఈ యొక్క రిక్వెస్ట్ అనేది సక్సెస్ అనేది అయ్యి మ్యాపింగ్ అనేది అయినట్లు. ఇప్పుడు రిక్వెస్ట్ అనేది మూవ్ అనేది అయిపోయింది కాబట్టి మీరు స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే మరలా ఇక్కడ రిక్వెస్ట్ అనేది ఉంది కదా, ఇక్కడ రిక్వెస్ట్ ఫర్ ఆధార్ సీడింగ్ మీద క్లిక్ చేసి ఇక్కడ చెక్ your service status ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసి మీకు సంబంధించి ఇక్కడ సీడింగ్ మనం చేసాం కాబట్టి ఇక్కడ సీడింగ్ మీద క్లిక్ చేసి మనం ఇక్కడ ఏదైతే థర్డ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నామో ఇక్కడ మనకు సంబంధించి ఏదైతే నాలుగు నంబర్లు అనేది మిగతా నంబర్లు అనేది సర్వీస్ నంబర్లు వచ్చినాయో ఇక్కడ రెఫరెన్స్ కు సంబంధించి ఆ యొక్క నంబర్లు ఇక్కడ మీరైతే ఎంటర్ చేసి ఇక్కడ మనకు సంబంధించిన ఆధార్ సీడింగ్ సర్వీస్ కాబట్టి ఇక్కడ మనకి ఏదైతే క్యాప్చా వచ్చి ఉంటుందో ఈ యొక్క క్యాప్చాని తప్పు లేకుండా ఎంటర్ అనేది మీరైతే చేయాల్సి ఉంటుంది. చేశాను. ఇక్కడ చెక్ సర్వీస్ అని ఉంది కదా, ఇక్కడ చెక్ మీద క్లిక్ చేస్తున్నాను. చేసిన వెంటనే ఇక్కడ చూసుకున్నట్లయితే నాకు సంబంధించి అలర్ట్ మెసేజ్ అనేది రావడం జరిగింది. దీనికి సంబంధించి నాకు ఈ యొక్క ఆధార్ సీడింగ్ అనేది సక్సెస్ అనేది అయితే అవడం జరిగింది. ఈ విధంగా ప్రతి ఒక్కరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కి సంబంధించి సీడింగ్ అనేది అయి ఉందా లేదా చెక్ చేసుకోండి. మీకు సంబంధించి ఇప్పటి వరకు ఈ యొక్క సీడింగ్ అనేది ఒక్కసారి కూడా మీరు చేసుకోకపోయినట్లయితే ఫ్రెష్ సీడింగ్ మీద క్లిక్ చేయండి. మీరు ప్రస్తుతం ఒకే బ్యాంక్ లో రెండు అకౌంట్లు కనుక ఉన్నట్లయితే సెకండ్ ఆప్షన్ మీద, ఇక్కడ మూడో ఆప్షన్ మీద క్లిక్ చేస్తే ప్రస్తుతం మీకు ఎస్బీఐ కి ఆధార్ నంబర్ లింక్ అనేది అంటే ఎన్పిసిఐ అనేది అయి ఉంది అనుకుందాము. ఈ యొక్క ఎస్బీఐ కి లింక్ అయిన టోటల్ ఈ యొక్క ప్రాసెస్ మొత్తాన్ని వేరొక బ్యాంక్ కనుక మీరు లింక్ చేసుకోవాలనుకున్నట్లయితే ఈ యొక్క మూడో ఆప్షన్ మీద మీరైతే క్లిక్ చేయండి. ఈ విధంగా మీకు సంబంధించి ఈ యొక్క స్టేటస్ మీరైతే చెక్ చేసుకోండి. లేకపోతే ఇక్కడ చూసుకోండి ఆధార్ మ్యాపింగ్ హిస్టరీ అని ఉంది కదా, ఇప్పటి వరకు ఈ యొక్క ఆధార్ కార్డుకి సంబంధించిన టోటల్ హిస్టరీ మీరైతే చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను అది కూడా మీకు చూపిస్తాను. క్యాప్చా తప్పులు లేకుండా ఎంటర్ చేయండి. సబ్మిట్ మీద క్లిక్ చేశాను. ఇప్పుడు ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ నెంబర్ కి ఓటీపీ అనేది అయితే రావడం జరుగుతుంది. ఇప్పుడు నేను ఓటీపీ అనేది ఎంటర్ చేస్తున్నాను. ఇక్కడ అలర్ట్ అనేది ఫెయిల్యూర్ అనేది వచ్చింది. ఇక్కడ ఫెయిల్యూర్ అనేది వచ్చిందని మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఈ యొక్క వెబ్సైట్ లో ప్రాబ్లం అనేది అయితే అయి ఉండొచ్చు.
మీకు సంబంధించి తప్పనిసరిగా ఈ విధంగా మీకు సంబంధించి ఆధార్ నంబర్లకు ఎన్పిసి అనేది అయి ఉందా లేదా మీరైతే ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఈ యొక్క వెబ్సైట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అనేది అవుతుంది. ముందుగా HP గ్యాస్ కి సంబంధించి eKyc అనేది ఏ విధంగా చేసుకోవాలో ఇప్పుడు నేను మీకైతే చెప్తాను. దీనికన్నా ముందుగా ఏదైనా సరే మీరు భారత్ గ్యాస్ కావచ్చు, HP గ్యాస్ కావచ్చు, ఇండియన్ గ్యాస్ కావచ్చు, మీరు ఏ గ్యాస్ కనెక్షన్ అయినా కావచ్చు, తప్పనిసరిగా మీ యొక్క మొబైల్ ఫోన్ లో ఆధార్ ఫేస్ ఆర్డీ అనే ఒక యాప్ ను మీరు ముందుగా అయితే డౌన్లోడ్ చేసుకోండి. ఇది యొక్క లింక్ ను కూడా నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను. నేను ఇక్కడ స్క్రీన్ మీద చూసుకున్నట్లయితే ఇది ఆధార్ ఫేస్ ఆర్డీకి సంబంధించిన యాప్. ఈ విధంగా నేనైతే డౌన్లోడ్ అనేది చేసి పెట్టుకోవడం జరిగింది. ఈ యొక్క యాప్ అనేది మీరు ఓపెన్ అనేది చేయలేరు. కేవలం ఈ యొక్క యాప్ అనేది ఇన్స్టాల్ చేసుకోవడం, అన్ఇన్స్టాల్ చేసుకోవడం మాత్రమే ఉంటుంది. ఎందుకంటే ఆధార్ కార్డుకి సంబంధించిన మీ యొక్క వివరాలు అనేది స్కాన్ అనేది తీసే సమయంలో మీరా కాదా అనేది పరిశీలించడం కోసం ఈ యొక్క యాప్ అనేది అయితే ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది. దీనివల్ల మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఇక్కడ ఈ యొక్క HP గ్యాస్ కి సంబంధించిన ఈ యొక్క యాప్ అనేది నేనైతే ఇన్స్టాల్ అయితే చేయడం జరిగింది. ఈ యొక్క లింక్ నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను. ఇది ఓపెన్ అనేది చేసిన వెంటనే ఇక్కడ మనకు కొన్ని ఆప్షన్స్ అయితే అడుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే అలో అనేది చేసిన తర్వాత మనకి ఇక్కడ లాగిన్ అలాగే రిజిస్టర్ అనే రెండు ఆప్షన్లు అయితే రావడం జరుగుతుంది. ఇప్పటి వరకు మీరు ఈ యొక్క HP గ్యాస్ యాప్ లో రిజిస్ట్రేషన్ కనుక చేసుకోకపోయినట్లయితే రిజిస్ట్రేషన్ మీద క్లిక్ చేయండి. లేకపోతే మీరు డైరెక్ట్ అకౌంట్ కనుక ఉన్నట్లయితే లాగిన్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ నేను రిజిస్ట్రేషన్ మీద క్లిక్ చేస్తున్నాను. రిజిస్ట్రేషన్ మీద క్లిక్ చేసినట్లయితే మనకు రెండు ఆప్షన్లు అయితే చూపించడం జరుగుతుంది. ఇక్కడ రెండు ఆప్షన్లో మనకు ఈ యొక్క HP గ్యాస్ అనేది మీకు ఉందా లేదా అనేది అయితే అడుగుతుంది. నాకు ఉంది కాబట్టి నేను ఇక్కడ ఎస్ అనేది క్లిక్ చేయడం జరిగింది. ఎస్ అనేది క్లిక్ చేసిన వెంటనే మనకు ఒక ఆప్షన్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ నేను ఎస్ అనేది అయితే క్లిక్ చేశాను. క్లిక్ చేసిన వెంటనే మనకు ఏదైతే గ్యాస్ కనెక్షన్ కి లింక్ అయిన మొబైల్ నెంబర్ ఉంటుందో ఈ యొక్క గ్యాస్ కనెక్షన్ కి లింక్ అయిన మొబైల్ నెంబర్ కు ఓటీపీ అనేది అయితే వెళ్తుంది. ఈ యొక్క మొబైల్ నెంబర్ ఎంటర్ చేసిన వెంటనే ఆ ఓటీపీని ఇక్కడ మనం తప్పులు లేకుండా ఎంటర్ అనేది చేయాల్సి ఉంటుంది. నాకు ఓటీపీ అనేది అయితే రావడం జరిగింది. ఓటీపీ ఎంటర్ చేసిన వెంటనే ఇక్కడ మనకు గ్యాస్ బుక్ లో ఏదైతే డీటెయిల్స్ అనేది ఉంటాయో లేకపోతే ఆధార్ కార్డు లో ఏదైతే డీటెయిల్స్ అనేది ఉంటాయో ఈ యొక్క డీటెయిల్స్ ఇక్కడ మనం అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అలాగే మీ యొక్క పుట్టిన తేదీ ఇక్కడ తప్పు లేకుండా ఎంటర్ చేయండి. అలాగే కంపల్సరీ మీ యొక్క మెయిల్ ఐడి కూడా మీరైతే ఎంటర్ చేసుకోండి. ఇక్కడ నాకు సంబంధించిన ఏదైతే డేట్ ఆఫ్ బర్త్ ఉందో ఈ యొక్క డేట్ ఆఫ్ బర్త్ నేనైతే ఎంటర్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే లాగిన్ అనేది అయితే అయిపోతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ మూడు ఆప్షన్లు అయితే రావడం జరుగుతుంది. సబ్మిట్ అనేది క్లిక్ చేసిన వెంటనే మనకి సంబంధించి ఒక పాస్వర్డ్ అనేది అయితే పెట్టుకోమంటుంది. అంటే మన యొక్క మొబైల్ ఫోన్ కి ఏ విధంగా అయితే లాక్ పాస్వర్డ్ అనేది పెట్టుకుంటామో అలాగే ఈ యొక్క యాప్ కు సంబంధించి కూడా మనం ఒక పాస్వర్డ్ అనేది అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. అది టోటల్ గా మనకు నాలుగు అంకెలు అయితే ఉంటాయి. ఈ యొక్క నాలుగు అంకెలు నేను ఇక్కడైతే సెట్ చేస్తున్నాను. సెట్ అనేది చేసిన వెంటనే మనకు ఈ విధంగా యాప్ అనేది అయితే మనకైతే ఓపెన్ అనేది అయితే అయిపోతుంది. మనం ప్రస్తుతం ఇక్కడ ఏం చేయాలంటే మనం eKyc అనేది అయితే చేసుకోవాలి కాబట్టి ఇక్కడ టాప్ సైడ్ చూసుకున్నట్లయితే ఇక్కడ మన యొక్క ఫోటో బొమ్మ అనేది ఉంది కదా, ఇక్కడ మూడు అడ్డగీతలు టాప్ సైడ్ ఇక్కడ మీరు క్లిక్ చేసిన వెంటనే మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే మన యొక్క పేరు, మొబైల్ నెంబర్ అనేది వస్తుంది. ఇక్కడ కేవైసీ ఇన్ఫర్మేషన్ రిక్వెస్ట్ అనేది కదా, ఇక్కడ క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు eKyc status అనేది వెరిఫై అనేది అయితే నాకైతే అయిపోయింది. అలాగే కేవైసీ స్టేటస్ అనేది ఇక్కడ అప్రూవల్ అనేది అయితే అయిపోయింది. ఇక్కడ అప్రూవల్ అనేది వచ్చిందంటే మనకు తప్పనిసరిగా కేవైసీ అనేది అయితే అయిపోయినట్లు దీని యొక్క ఉద్దేశం.
ఒకవేళ మీరు ఈకేవైసీ అనేది కాలేదు, నేను కేవైసీ చేసుకోవాలి అనుకుంటున్నట్లయితే ఇక్కడ మనకు my HP ఉంది కదా బ్యాలెన్స్ కింద, ఈ యొక్క HP అనేది ఇక్కడ ఏదైతే ఉందో ఈ యొక్క HP మీద మనం అయితే క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఎల్పిజి మీద ఎల్పిజి క్లిక్ చేసినట్లయితే మన యొక్క గ్యాస్ సిలిండర్ కి సంబంధించి ఎన్ని ఆప్షన్లు అయితే ఉంటాయో అన్ని ఆప్షన్లు ఇక్కడైతే రావడం జరుగుతుంది. ఒకవేళ మీకు సంబంధించి ఏదైతే మొబైల్ నంబరు ఏదైతే మార్చుకోవాలనుకున్నా కూడా ఎల్పిజి ప్రొఫైల్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ మనకు కావాల్సింది మెయిన్ గా ఏంటంటే ఈకేవైసీ కావాల్సి ఉంటుంది. ఈకేవైసీ ఇక్కడ ఉంది కదా రెండో లైన్ లో చివరిది, ఇక్కడ నేను ఈకేవైసీ మీద నేనైతే క్లిక్ చేస్తున్నాను. ఇప్పుడు నాకు ఆల్రెడీ అయిపోయింది కాబట్టి ఈకేవైసీ వెరిఫైడ్ సక్సెస్ఫుల్ అనేది అయితే ఉంది. ఒకవేళ మనకి ఇక్కడ ఈకేవైసీ అనేది సక్సెస్ఫుల్ అనేది కాకపోయినట్లయితే ఏ విధంగా వస్తుందో అది కూడా ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ ఒకవేళ ఈకేవైసీ కాని వారి యొక్క అకౌంట్ మీద క్లిక్ చేసినట్లయితే ఇప్పుడు నేను ఏదైతే ఆల్రెడీ రికార్డ్ అనేది చేస్తున్నాను, ఇక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంది కదా, ఇక్కడ నేను క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే మన యొక్క మొబైల్ ఫోన్ లో ఒక యాప్ అనేది అయితే డౌన్లోడ్ అనేది అయితే చేసుకోమంటుంది. అది ఆధార్ కార్డుకి సంబంధించి ఆధార్ ఫేస్ ఆర్డీ అని ఉంది కదా, ఈ యొక్క యాప్ అయితే డౌన్లోడ్ అయితే మనల్ని అయితే చేసుకోమంటుంది. ఈ యొక్క యాప్ అనేది డౌన్లోడ్ అనేది చేసుకున్నప్పుడు మాత్రమే మనకు ఆధార్ కార్డుకి సంబంధించి ఇది లింక్ అనేది ఆటోమేటిక్ గా అయితే చేయడం జరుగుతుంది. నేను ఇప్పుడు ఏం చేస్తున్నానంటే మరలా ఈ యొక్క యాప్ అనేది ఈ విధంగా ఓపెన్ అనేది చేసా అంటే నాకు సంబంధించి ఈ యొక్క ఫేస్ ఆర్డీ అనే యాప్ అనేది డౌన్లోడ్ అనేది అయిన తర్వాత మరలా HP గ్యాస్ కి సంబంధించిన యాప్ లోకి అయితే వచ్చిన తర్వాత ఇక్కడ కేవైసీ మీద క్లిక్ చేసిన వెంటనే మనకు ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ పైన ఏదైతే చెక్ బాక్స్ ఉందో ఈ యొక్క చెక్ బాక్స్ మీద క్లిక్ చేసి ఇక్కడ క్యాప్చర్ ఫేస్ అని ఉంది కదా, ఈ యొక్క క్యాప్చర్ ఫేస్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేసిన వెంటనే మనకు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే చూపించడం జరుగుతుంది. అంటే ఇందులో మనకి సంబంధించి ఏ విధంగా ఫేస్ అనేది పెట్టాల్సి ఉంటుంది, కళ్ళు అనేది ఉపయోగ కళ్ళు అనేది ఓపెన్ అనేది చేయకూడదని ఇలా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అనేది వచ్చిన తర్వాత ఇక్కడ చూసుకున్నట్లయితే పర్మిషన్స్ అయితే ఓపెన్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే కెమెరా అనేది మనం యాక్సెస్ అనేది చేస్తున్నాం కాబట్టి. ఇక్కడ దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే మనకు ఈ విధంగా కళ్ళు అనేది ఓపెన్ చేయాలి, తల అనేది అడ్డం అటు ఇట్లా ఓపాల్సి ఉంటుంది. ఇక్కడ టిక్ మార్క్ అనేది ఇచ్చి ప్రొసీడ్ బటన్ మీద క్లిక్ చేసిన వెంటనే ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన ఫేస్ అనేది ఇక్కడ పెట్టాల్సి ఉంటుంది. అంటే తప్పనిసరిగా ఆధార్ కార్డు వివరాలు అనేది ఎవరిదైతే ఇస్తున్నామో వారి ఫేస్ అనేది పెట్టిన వెంటనే మనకు సంబంధించి ఇక్కడ చూసుకున్నట్లయితే ఆటోమేటిక్ గా ఈ కేవైసీ అనేది డన్ అనేది అయినట్లు మనకి ఈ విధంగా మెసేజ్ అనేది అయితే చూపిస్తుంది. ఆ యొక్క ఆధార్ కార్డుకి సంబంధించి ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడైతే చూపించడం జరుగుతుంది. ఆ తర్వాత మనం బ్యాక్ కి వెళ్ళినట్లయితే మనకు ఈ కేవైసీ అనేది సక్సెస్ఫుల్ అనేది అయినట్లు మనకి ఈ విధంగా అయితే చూపించడం జరుగుతుంది.
ఇప్పుడు రెండవది ఇండియన్ గ్యాస్ కి సంబంధించి ఏ విధంగా కేవైసీ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను. ఈ యొక్క ఇండియన్ గ్యాస్ కి సంబంధించి కూడా తప్పనిసరిగా మీరు ఆధార్ ఫేస్ ఆర్డీ అనే ఒక యాప్ ను కూడా డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క రెండు రకాల యాప్లు మీరైతే డౌన్లోడ్ చేసి పెట్టుకోండి. ఈ యొక్క ఇండియన్ ఆయిల్ కి సంబంధించిన అంటే ఇండియన్ గ్యాస్ కి సంబంధించిన యాప్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను. ఇది నేను ఇన్స్టాల్ అనేది అయితే చేస్తున్నాను. ఇన్స్టాల్ చేసిన వెంటనే మనకు ఈ విధంగా ఇంటర్ఫేస్ అయితే వస్తుంది. ఇది మీకు లాగిన్ అనేది కాలేదు. అంటే ఇప్పుడు మీరు లాగిన్ అనేది చేసుకోవాలంటే ఏం చేయాలంటే ఇక్కడ మనకు టాప్ సైడ్ మూడు అడ్డగీతలు ఉన్నాయి కదా, ఇక్కడ క్లిక్ చేసినట్లయితే మనకు కింద సైన్ అప్ అలాగే లాగిన్ అనేది వస్తాయి. ఇప్పుడు మీరు తప్పనిసరిగా మీరు ఆల్రెడీ ఇందులో అకౌంట్ కనుక ఉన్నట్లయితే లాగిన్ మీద క్లిక్ చేసి మీ యొక్క మొబైల్ ఫోన్ ద్వారా లాగిన్ అనేది అయిపోండి. ఇప్పుడు నేను కొత్తగా ఇందులో లాగిన్ అనేది అవుతున్నాను కాబట్టి సైన్ అప్ మీద క్లిక్ చేస్తున్నాను.
చూసారు కదా, నా మొబైల్ నంబర్, మెయిల్ ఐడి, ఇందులో మీ గ్యాస్ కనెక్షన్ సంబంధించిన లబ్ధిదారుడు ఎవరైతే ఉన్నారో వారి యొక్క పేరు, ఇంటి పేరు అనేది ఇక్కడ ఎంటర్ చేసి ఈ యొక్క టర్మ్స్ అండ్ కండిషన్స్ యాక్సెప్ట్ చేసి రిజిస్ట్రేషన్ మీద క్లిక్ చేయాలి. రిజిస్ట్రేషన్ అయిన వెంటనే మీ యొక్క మెయిల్ ఐడికి ఒక లింక్ అనేది వస్తుంది. ఆ లింక్ ని క్లిక్ చేసినట్లయితే మీ యొక్క అకౌంట్ అనేది యాక్టివేషన్ అయితే అయిపోతుంది. ఇప్పుడు మరలా ఈ యొక్క త్రీ డాట్స్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే ఇందాక సైన్ అప్ అనేది అయిపోయింది కాబట్టి ఇప్పుడు లాగిన్ మీద క్లిక్ చేయాలి. లాగిన్ మీద క్లిక్ చేసినట్లయితే ఇందాక మీరు ఏదైతే మెయిల్ ఐడి లేదా మొబైల్ నెంబర్ ఇచ్చారో అది ఎంటర్ చేసి పాస్వర్డ్ అనేది ఎంటర్ చేసి లాగిన్ మీద క్లిక్ చేయాలి. చూసారు కదా, లాగిన్ అనేది అయితే అయిపోవడం జరుగుతుంది. ఒకవేళ ఇందులో మీకు సంబంధించి ఎంపిన్ అనే ఒక పాస్వర్డ్ అయితే సెట్ చేసుకోమంటుంది. అంటే ఏం లేదు, మీ యొక్క మొబైల్ అనేది ఓపెన్ చేసినప్పుడు, అంటే ఈ యొక్క యాప్ అనేది ఓపెన్ చేసినప్పుడు సెక్యూరిటీ పాస్వర్డ్ అనేది అడుగుతుంది. అది సెట్ చేసుకోమనుకున్నట్లయితే నాలుగు నంబర్లు మీరైతే సెట్ చేసుకోండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే మరలా ఇక్కడ మూడు అడ్డగీతలు ఉన్నాయి కదా, ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మన యొక్క పేరు అనేది వస్తుంది. ఇక్కడ ఎల్పిజి అని ఉంది కదా, ఈ యొక్క ఎల్పిజి కనెక్షన్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసినట్లయితే ఇక్కడ డొమెస్టిక్ కనెక్షన్ అలాగే కమర్షియల్ కనెక్షన్ అయితే అడుగుతుంది. డొమెస్టిక్ అంటే ఇళ్లలో వాడుకునే గ్యాస్ కనెక్షన్, అలాగే కమర్షియల్ కనెక్షన్ అంటే ఏదైతే హోటల్లో షాపులు అనేది వాడుతున్నారో అందులో ఈ యొక్క గ్యాస్ కనెక్షన్ అయితే వాడడం జరుగుతుంది. ఇది మనకు రెడ్ కలర్ లో ఏదైతే సిలిండర్ ఉందో ఈ యొక్క డొమెస్టిక్ కనెక్షన్ మీద ఇక్కడ అప్లై లేదా వ్యూ కనెక్షన్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసినట్లయితే ఇక్కడ గ్యాస్ కనెక్షన్ కి సంబంధించిన అన్ని రకాల ఆప్షన్లు అయితే రావడం జరుగుతుంది. ఇందులో మనకు మెయిన్ గా చూసుకున్నట్లయితే ఆధార్ కేవైసీ అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే మనకి ఇక్కడ దీనికి సంబంధించి ఈ విధంగా చెక్ బాక్స్ అనేది మీరు ఎంటర్ అనేది చేయాలి. క్లిక్ చేసి ఇక్కడ చూసుకున్నట్లయితే ఫేస్ స్కాన్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. ఒకవేళ ఈ యొక్క ఆప్షన్ అనేది మీకు కనుక రాకపోయినట్లయితే ఖచ్చితంగా ఏదో ఒక ఆప్షన్ ఉంటుంది, అది మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూసుకున్నట్లయితే ఆధార్ ఫేస్ ఆర్డీ అనే ఒక యాప్ అనేది మనం ఆల్రెడీ ఇందాక డౌన్లోడ్ అనేది చేసుకున్నాం కాబట్టి ఈ యొక్క యాప్ అనేది ఈ యొక్క మీ యొక్క ఫోటోని యాక్సెస్ అనేది చేయాలని కోసం ఇక్కడ ఏం చేయాలంటే వైల్ యూజింగ్ this app అనేది కదా, క్లిక్ చేసిన వెంటనే మనకు సంబంధించిన ఫోటో అనేది తీసుకుని ఇండియన్ గ్యాస్ కి సంబంధించిన కేవైసీ మీకైతే కంప్లీట్ అనేది అయితే చేయడం జరుగుతుంది. ఈ విధంగా మీరు ఇండియన్ గ్యాస్ కి సంబంధించిన కేవైసీ మీరైతే చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను భారత్ గ్యాస్ కి సంబంధించిన ఈ కేవైసీ నేనైతే చేస్తున్నాను. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ యొక్క భారత్ గ్యాస్ కి సంబంధించిన ఈ యొక్క యాప్ నేనైతే ఓపెన్ చేస్తున్నాను. ఈ యొక్క యాప్ లింక్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను. యాప్ అనేది ఓపెన్ అనేది అయిన తర్వాత మనకు ఈ విధంగా అనేది వస్తుంది. యాప్ అనేది ఓపెన్ చేసిన వెంటనే మనకు మొబైల్ నెంబర్ అనేది అడుగుతుంది. ఇక్కడ నేను మొబైల్ నెంబర్ అనేది ఎంటర్ చేస్తున్నాను. ఇక్కడ కంటిన్యూ మీద క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే నాకు సంబంధించి ఒక ఓటీపీ అనేది వస్తుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఓటీపీ అనేది నా యొక్క వాట్సాప్ కానీ లేదా నార్మల్ ఎస్ఎంఎస్ అనేది వస్తుంది. ఇక్కడ నాకు వాట్సాప్ మెసేజ్ అనేది వచ్చింది కాబట్టి ఇక్కడ నేను ఈ యొక్క ఓటీపీ అనేది ఎంటర్ చేశాను. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క టర్మ్స్ అండ్ కండిషన్స్ కూడా యాక్సెప్ట్ అనేది చేసి క్రియేట్ అకౌంట్ మీద క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ చూసుకున్నట్లయితే ఎం పిన్ అనే ఒక పిన్ అనేది మనమైతే ఎంటర్ చేసుకోవాలి. ఇది నాలుగు నంబర్లు అనేది ఉంటుంది. మీరు గుర్తుండే విధంగా ఈ యొక్క పిన్ అయితే ఎంటర్ చేసుకోండి. నేను ఎంటర్ అనేది చేశాను. నాకు సంబంధించి ఈ విధంగా యాప్ లోకి అయితే లాగిన్ అనేది అయితే అయిపోయింది. ఇది భారత్ గ్యాస్ కి సంబంధించి. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు టాప్ సైడ్ పర్సనల్ అలాగే బిజినెస్ అని ఉంది కదా, ఇక్కడ బిజినెస్ కాకుండా పర్సనల్ మీద సెలెక్ట్ చేసుకుని ఇలా కిందికి కనుక వచ్చినట్లయితే ఇక్కడ గ్యాస్ సిలిండర్ కి సంబంధించిన ప్రైస్ ఏదైనా ఉంటుంది. ఆ యొక్క ప్రైస్ మీద కాకుండా కిందికి వచ్చినట్లయితే వ్యూ మోర్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. అంటే ఈ యొక్క గ్యాస్ కి సంబంధించి భారత్ గ్యాస్ కి సంబంధించి కరెంట్ ప్రైస్ ఎంతైతే ఉంటుందో ఆ యొక్క కరెంట్ ప్రైస్ కింద గ్యాస్ సిలిండర్ కి సంబంధించిన కొన్ని ఆప్షన్లు వచ్చిన తర్వాత వ్యూ మోర్ అని ఒక ఆప్షన్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూసుకున్నట్లయితే భారత్ గ్యాస్ కి సంబంధించి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఇక్కడైతే రావడం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈకేవైసీ దగ్గర ఇక్కడ మనకు ఈకేవైసీ అనేది కాలేదు కాబట్టి ఈ విధంగా ఇక్కడ ఈ యొక్క మార్క్ అనేది చూపిస్తుంది. ఇక్కడ మనకు సంబంధించి చూసుకున్నట్లయితే ఇప్పుడు నేను చూపిస్తాను, కంప్లీట్ ఈకేవైసీ ఉంది కదా, ఇక్కడ నేను క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే యుఐడిఏఐకి సంబంధించిన ఫేస్ ఆర్డీ యాప్ అనేది మన యొక్క మొబైల్ ఫోన్ లో ఇన్స్టాల్ అనేది చేయలేదని ఇన్స్టాల్ చేసుకోమంటుంది. ఇక్కడ ప్లే స్టోర్ అని ఒక ఆప్షన్ వచ్చింది కదా, ఇక్కడ క్లిక్ చేసినా మీకు ప్లే స్టోర్ లో చూపిస్తుంది. లేదా ఇక్కడ ప్లే స్టోర్ అని ఉంది కదా, ఇక్కడ మీరు క్లిక్ చేయండి. లేకపోతే డిస్క్రిప్షన్ లో కూడా నేను లింక్ ఇచ్చాను కాబట్టి ఆ యొక్క లింక్ మీద కూడా మీరు క్లిక్ చేయండి. ఇక్కడ కంప్లీట్ ఎప్పుడైతే ఈ యొక్క ఫేస్ ఆర్డీ అంటే ఆధార్ ఫేస్ ఆర్డీ అనేది యాప్ను మీరు ఎప్పుడైతే డౌన్లోడ్ చేసుకుంటారో ఆ తర్వాత కంప్లీట్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ నా యొక్క మొబైల్ ఫోన్ ఏదైతే ఉంటుందో ఆ యొక్క మొబైల్ నంబర్ కు ఒక ఓటీపీ అనేది వస్తుంది. ఎందుకంటే మన కన్ఫర్మేషన్ కోసం ఇక్కడ నేను ఓటీపీ అనేది ఎంటర్ చేశాను, వెరిఫై మీద క్లిక్ చేశాను. ఇక్కడ చూసుకున్నట్లయితే ఓటీపీ వ్యాలిడేషన్ సక్సెస్ఫుల్ అంటే నా యొక్క ఓటీపీ అనేది కరెక్ట్ గానే ఉంది. మీరు ఈకేవైసీ చేసుకోవడం కోసం తర్వాత ప్రాసెస్ మీరు ఫాలో అనేది అవ్వమని ఇక్కడ ప్రొసీడ్ మీద క్లిక్ చేయమంటుంది. ఇక్కడ ఈ యొక్క వ్యాలిడేషన్ కి సంబంధించి ఇక్కడ చెక్ బాక్స్ మీద క్లిక్ చేయండి. అలాగే ఇక్కడ ప్రొసీడ్ అని వస్తుంది కదా, క్లిక్ చేసిన వెంటనే మనకు ఏదైతే ఇందాక ఆధార్ ఫేస్ ఆర్డీ యాప్ అనేది ఇచ్చామో అది ఒకసారి యూస్ చేసుకోవడం కోసం ఇక్కడ మొదటి ఆప్షన్ మీద క్లిక్ చేయండి. Successfully updated status as K Y C successful అంటే మనకు కేవైసీ అనేది అయిపోయినట్లు ఈ విధంగా అయితే చూపిస్తుంది. ఇప్పుడు చూసుకున్నట్లయితే బయోమెట్రిక్ అథెంటికేషన్ ఆల్రెడీ కంప్లీటెడ్ అనేది ఈ విధంగా అయితే రావడం జరిగింది. ఈ విధంగా ప్రతి ఒక్కరూ భారత్ గ్యాస్ కావచ్చు, HP గ్యాస్ కావచ్చు, ఇండియన్ గ్యాస్ కావచ్చు, ఈ యొక్క లింకులన్నీ నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను. ఈ యొక్క ప్రాసెస్ మీరు తప్పనిసరిగా ఫాలో అనేది అయినట్లయితే మీకు తాజాగా ఈ కేవైసీ అనేది అయితే కంప్లీట్ అనేది అవుతుంది. ఒకవేళ మీకు ఈ కేవైసీ కనుక అక్కడ సక్సెస్ అనేది కనుక ఉన్నట్లయితే మీరు ఏం టచ్ చేయాల్సిన అవసరం అనేది లేదు. ఒకవేళ ఇందులో మనకు చాలా మందికి వస్తున్న కంప్లైంట్ ఏమిటంటే మనకు ఏపీ ప్రభుత్వం సంవత్సరానికి మూడు ఉచిత సిలిండర్ అనేది అందజేస్తుంది కాబట్టి మొదటి సిలిండర్ అనేది గత నెల నుంచి రిజిస్ట్రేషన్ అయితే స్టార్ట్ చేసుకున్నాము. ఇప్పటికే మాకు ఒక సిలిండర్ కూడా డెలివరీ అనేది అయిపోయింది. అయితే దీనికి సంబంధించి ఇంకా మాకు ఈ యొక్క సబ్సిడీకి సంబంధించిన పేమెంట్ రాలేదని అయితే అడుగుతున్నారు. దీనికి సంబంధించి ఏపీ ప్రభుత్వం విడుదల చేసిన తాజా అప్డేట్ ఏమిటంటే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా చాలా మందికి బ్యాంక్ అకౌంట్లకు ఆధార్ నంబర్లు అనేది లింక్ అనేది కాలేదని, అయితే కొంతమందికి సబ్సిడీ డబ్బులు వస్తున్నాయి కదా మాకెందుకు రాలేదని కూడా అయితే అడుగుతున్నారు. అయితే ప్రస్తుతం ఏపీ ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఒక రేషన్ కార్డులో ఒకరికి మాత్రమే ఉచిత సిలిండర్ అనేది అందజేస్తున్నాము. ఈ యొక్క రేషన్ కార్డు కలిగిన వారికి మాత్రమే ఈ యొక్క అంటే ration card, Aadhaar number, gas connection కలిగిన వారికి ఉచిత సిలిండర్ అనేది అందజేస్తున్నారు. కాబట్టి ప్రస్తుతం అధిక మొత్తంలో చాలా మంది ఒక రోజులోనే నాలుగు నుంచి ఐదు లక్షల మంది సిలిండర్ అనేది బుక్ చేసుకుంటున్నారు. కాబట్టి ఈ యొక్క సిలిండర్లు బుక్ చేసుకున్న వారందరికీ సంబంధించి మీకు ఎలిజిబిలిటీ ఉందా లేదా అనేది వారు వెరిఫై అనేది అయితే చేస్తున్నారు. కాబట్టి ఇందులో ఈ యొక్క వెరిఫికేషన్ జరిగే సమయం కన్నా ముందుగానే మీకు సిలిండర్ అనేది ఇంటికైతే డెలివరీ అనేది అయితే అయిపోతుంది. ఇలా అయిపోవడం వలన మీకు ఇంకా ఈ దీనికి సంబంధించి ఎలిజిబిలిటీ ఉందా లేదా అని వారికైతే గుర్తించలేకపోతున్నారు. త్వరలోనే ఈ యొక్క సమస్యను పరిశీలించి మీకు తర్వాత సిలిండర్ నుంచి కానీ లేదా ఈ యొక్క సిలిండర్కి సంబంధించి మీరు ఎంత డబ్బులు అనేది చెల్లించున్నారో ఆ యొక్క అమౌంట్ అనేది మీకు త్వరలోనే విడుదల చేస్తామని కూడా తెలియజేయడం జరిగింది. ఖచ్చితంగా మీకు ఆధార్ కార్డు, రేషన్ కార్డు అలాగే గ్యాస్ కనెక్షన్ కలిగి ఉన్నట్లయితే, మీకు ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే తప్పనిసరిగా సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా అందజేస్తామని, మొదటి సిలిండర్లో ఇటువంటి సమస్యలు వస్తాయనే ఉద్దేశంతోనే మనకు ఐదు నెలల సమయం అనేది ఇవ్వడం జరిగింది. ఈ ఐదు నెలల్లో మీరు ఎప్పుడైనా సిలిండర్ బుక్ చేసుకున్నట్లయితే ఒక సిలిండర్ మీకైతే ఉచితంగా అందజేయడం జరుగుతుంది. ఈ ఐదు నెలల్లో ఇటువంటి సమస్యలు పూర్తిగా రెక్టిఫై అనేది చేయడం కోసం ఏపీ ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు మొదటి సిలిండర్ కోసం ఐదు నెలల సమయం ఏదైతే కేటాయించడం జరిగింది. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో ఇటువంటి తాజా అప్డేట్స్ ఇంకా మీకు ఫాస్ట్ గా కావాలనుకున్నా లేదా ప్రభుత్వ పథకాలకు సంబంధించిన రిజిస్ట్రేషన్ విషయంలో, ఎలిజిబిలిటీ విషయంలో, పేమెంట్ స్టేటస్లు చెక్ చేసుకోవాలనుకున్న అన్ని రకాల ప్రాబ్లమ్స్ మీకు ఈ యొక్క వైరల్ వాసు యూట్యూబ్ ఛానల్లో పూర్తి క్లారిటీగా మీకైతే చెప్తాను. తప్పనిసరిగా ఈ యొక్క వీడియోను మీకు తెలిసిన ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.